సువార్తకి వెళ్తాం రండి. వారికి ప్రార్థన.
పరిశుద్ధమైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మొదటి ప్రభుదినుగా ఉదయ కాలంలో నీ మందిరములో ఆరాధన పాటలు ఆరాధించట్లు, బల్లవర్తం బలలో పాల్పొందట్లు నేను ఆఖరి మీ శిష్యులు తండ్రి మాతో మీరు మాట్లాడుతూ వచ్చిస్తున్నారు. అయా సుబుద్ధి కలిగి జీవించినట్లుగా, అయా పెళ్లి కుమార్తెగా సిద్ధపడినట్లుగా అయా సహాయం చేయమని స్తుతిస్తుంటున్నాం. అయా తండ్రి ప్రభనైనా సువార్త పిలుస్తుంటున్నాం. పాటలు వాక్యమును నీ మహిమార్థంగా వాడబడినట్లుగా సహాయం చేయమని, ఎండ తీవ్రం నుంచి కాపాడమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
లైన్ ఉండాల, లైన్ లైన్ నాయన, ముగ్గురు ముగ్గురు లైన్.
యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. కనికరమాందైశ్వర్యుండు నిన్ను వాత్సల్యముతో విమోచించును. కనికరమాందైశ్వర్యుండు నిన్ను వాత్సల్యముతో విమోచించును. భయంకరమైన పాపము నుండి విడిపించి నిన్ను వెదకి వచ్చే. భయంకరమైన పాపము నుండి విడిపింప నిన్ను వెదకి వచ్చే.
ఏమండి చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యముగా ఉన్నదని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంటున్నది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తా ఉంటున్నది. ప్రయాసపడి పాప భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అనగా పాప క్షమాపణను పాపములకు పరిహారమును కలగజేతునని ప్రభువైన యేసు క్రీస్తు వారు అందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తా ఉంటున్నది.
కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు మనుషులు అని తెలియజేస్తా ఉంటున్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అనుగ్రహించెనని సత్యవేదమైన బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంటున్నది. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన కొరకు చనిపోయెనని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంటున్నది. నేడే ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు.
యేసు చావందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోర్చెను, నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోర్చెను, నీ కొరకే నా కొరకే. నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, పాపము కడిగి మలినము తుడచి, పాపము కడిగి మలినము తుడచి, ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త రక్తమే, యేసు చావందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోర్చెను, నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోర్చెను, నీ కొరకే నా కొరకే. దేవుని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. మా ప్రియులారా, ఉదయకాల సమయంలో మన ప్రియ రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు మా శుభములు తెలియజేస్తా ఉన్నాం. ఈ రీతిగా మీ మధ్యకు పాట పాడుకుంటూ వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దయగల దేవుడు, కనికరంగల దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట సెలవిచ్చినారు. సర్వ సృష్టికి వెళ్ళిన సువార్తను ప్రకటించుడి, నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని. కనుక ప్రియులారా, ఈ యొక్క సువార్త అనగా మంచి వార్త. ఏమిటయ్యా మంచి వార్త అని చూసినట్లయితే, లోకంలో రకరకాలుగా మనం ఎన్నెన్నో వార్తలు వింటా ఉంటాం. అనగా మరణ వార్తలు, లేకపోతే ఆ సంతోషకరమైన వార్తలు, ఇంకా భయంకరమైన వార్తలు, ఎన్నెన్నో రకరకాలుగా వార్తలు వింటూ ఉంటాం. అయితే ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో తెలియజేసే మాట ఏమిటంటే సువార్త. సు అనగా మంచి, వార్త అనగా ఆ యొక్క దేవాదేవుని యొక్క మర్మం. కనుక ప్రియులారా, ఏమిటా సువార్త అంటే కనికరంగల దేవుడు సర్వ మానవాళిని ప్రేమించి ఒక మాట సెలవిస్తా ఉన్నాడు. ప్రయాసపడి పాప భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని పాప క్షమాపణను అనుగ్రహించేదనని ఆ ప్రేమ గల ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నాడు. కనుక ప్రియులారా, లోకంలో మనల్ని ఆహ్వానించేవారు గాని, ప్రేమించేవారు గాని, లేకపోతే మనల్ని చేరదీసేవారు గాని, దగ్గరకు చేర్చుకునేవారు గాని ఎవరైనా ఉన్నారని తలంచినట్లయితే లోకంలో ఎవరు కూడా లేరండి. లోకంలో ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ప్రేమించాలి అంటే వారి స్థాయిని చూసేవారు ఉన్నారు, వారి హోదాను చూసేవారు ఉన్నారు, వారి యొక్క పనిని చూసేవారు ఉన్నారు. అయితే ఆ దయగల దేవుడు కనికరంగల యేసుక్రీస్తు ప్రభు వారు సర్వ మానవాళిని ప్రేమిస్తా ఉన్నాడు, సర్వ మానవాళిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాడు. మానవుడు ఎలాంటి వాడైనప్పటికీ, ఎంత దొంగ అయినప్పటికీ, వ్యభిచారి అయినప్పటికీ, త్రాగుబోతైనప్పటికీ, హింసకుడైనప్పటికీ, హానికరుడైనప్పటికీ, ఎన్ని విధాలుగా జీవిస్తున్నప్పటికీ కూడా ప్రియులారా, సర్వ మానవాళిని దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు. అందుకే ప్రయాసపడి పాప భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుస్తా ఉన్నాడు. కనుక దేవుడు అనగా ఏదో ఒక వర్గం వారినో, లేకపోతే ఒక తెగకు చెందిన వారినో, ఒక ప్రాంతంలో చెందిన వారినో ఆహ్వానించట్లేదు. కానీ ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి సర్వ మానవాళిని ఆయన ఆహ్వానిస్తా ఉన్నాడు. ఎందుకు ఆహ్వానిస్తా ఉన్నాడంటే మానవుడి దినాన పాప భారమును భరిస్తా ఉన్నాడు. అనేకమైన భారాలు చూస్తా ఉంటాం కదా. అయితే మానవుడు అనగా పాప భారమును భరిస్తూ తన జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. అదే పాప భారంలో ఒకవేళ మరణించినట్లయితే నిత్య నరకం ఉంది, నిత్య అగ్నిగుండం, అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరమైన స్థలమునకు మనుషుడు వెళ్ళేవాడి ఉన్నాడు. కనుక అలాంటి భయంకరమైన స్థలంలో నుండి మనిషిని కాపాడాలని, అనగా నిన్ను నన్ను లోకం నుండి సర్వ మానవాళిని కాపాడాలని ఆ కనికరం గల దేవుడే, ఆ కృపా వాత్సల్యత గల దేవుడే, ఆ యొక్క దేవాతి దేవుడు పరలోక రాజ్యాన్ని వదులుకొని నీ కొరక ఈ లోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరం లోకంలో జీవించి పీడ నీ పాపముల కొరకై, నీ దోషముల కొరకై, నీ అపరాధముల కొరకై ఆ పాపమెరగని దేవుడు పాపోక్షుడైన యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో నీకు బదులుగా తన యొక్క రక్తాన్ని చిందిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. అయితే పాపం చేసింది మనం, అబద్ధమాడింది మనం, చెడు చూసింది మనం. అయితే ఆ పాపమెరగని దేవుడు నీకు బదులుగా కల్వరి శిలువలో శిక్ష భరిస్తూ వచ్చిన వాడు ఉన్నాడండి. అది అంత మాత్రమే కాదు కానీ ఆ శిక్ష నుండి తప్పించడానికి ఈ ఉదయకాల సమయంలో నిన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాడు. ఆ ప్రేమ ఆహ్వానమును నువ్వు అంగీకరించినట్లయితే నువ్వెంతో ధన్యుడు. నువ్వు ఆయనకి ఏమి ఇవ్వాల్సిన అక్కర్లేదు, ఆయన నిన్ను ఏమి కూడా కోరట్లేదు. కేవలం నీ పాడైపోయిన హృదయాన్ని, నీ పాప బ్రతుకుని బాగు చేస్తానంటా ఉన్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మైక్ శబ్దం ద్వారా వింటున్నటువంటి ప్రియ అక్క, ఏ అన్న, తమ్ముడు, చెల్లి ఎవరైనా సరే ఆ దేవాదేవుని యొక్క ప్రేమను అంగీకరించినట్లయితే నువ్వు ధన్యుడు. ఆ యొక్క నిత్య నరకం నుండి, నిత్య పాతాళం నుండి నువ్వు తప్పించబడే వాడిగుండవు. నీ కొరకే సిద్ధపరిచిన ఆ యొక్క పరలోక రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకునే వాడిగుండవు. కనుక దేవాదేవుడు సెలవిస్తా ఉన్నాడు, దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునని. కనుక ఆ దయగల దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఉదయకాల సమయంలో నిన్ను ప్రేమించి నీ కొరకై తన యొక్క ప్రేమ సందేశం తీసుకొచ్చిన వాడి ఉన్నాడు. కనుక నేడే ప్రభువైన యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు. జయమని చెప్పండి ప్రభువైన యేసు క్రీస్తు వారికి. హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, యేసు ప్రభువారి నామమున స్తోత్రములు. ప్రాంత ప్రజలని ప్రేమించిన వారై కొన్ని మాటలు వీరికి అందించడానికి ఇచ్చిన కృప కొరకే వందనాలు. ఏ మానవుడు పాపంలో చనిపోకూడదని మీ ప్రేమ నాయన. ఇక్కడ అనేకులు ఉన్నారు, వారి జీవితంలో మీ కార్యం జరిగించు, ఎరుగునట్లు చేయి. నీకు స్తోత్రములు. సువార్తలో మోకరించిన బిడ్డలందరినీ దీవించు, వారి కుటుంబాలను దీవించు. వెళ్తున్నాం, తోడుగా ఉండమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చెప్పండి మరొకసారి యేసు ప్రభు వారికి, సువార్తలో సాయపడిన యేసు ప్రభు వారికి, పాపిని ప్రేమించిన యేసు ప్రభు వారికి, పాపి కొరకు ప్రాణమిడిన యేసు ప్రభు వారికి హల్లెలూయా.
అదేనా ఆ ఎక్కువ పత్రికలు.